చిత్తూరులో ఒకే వ్యక్తికి 103 సార్లు పాము కాటు. చిత్తూరు జిల్లాలోని బైరెడ్డిపల్లి మండలం కుర్మగుంట గ్రామానికి చెందిన సుబ్రహ్మణ్యం గురించి వింటే ఎవరికైనా ఆశ్చర్యానికి గురికాకుండా ఉండలేరు. ఈ 50 ఏళ్ల వ్యక్తి జీవితం ఒక అద్భుత కథలా సాగుతుంది. కానీ ఆ కథలో ఉన్నది సాహసం కాదు, సర్పాలతో అనుకోని సంబంధం. సుబ్రహ్మణ్యం ఒక సాధారణ కూలి పనివాడు. కానీ అతడి జీవితంలో సాధారణమైనది ఏమీ లేదు. ఎందుకంటే అతడిని ఇప్పటి వరకు ఏకంగా 103 సార్లు పాములు కాటేశాయి. ఈ అసాధారణ సంఘటనలు సుబ్రహ్మణ్యం జీవితంలో 20 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు మొదలయ్యాయి. మొదటిసారి పాము కాటు జరిగినప్పుడు అది కేవలం ఒక దురదృష్టకర సంఘటనగానే భావించాడు. కానీ కాలం గడిచే కొద్దీ పాములు అతన్ని కాటేయడం ఒక రొటీన్గా మారిపోయింది. గ్రామంలో కూలీ పనులు చేస్తున్నప్పుడు, పొలాల్లో ఉన్నప్పుడు లేదా ఇంటి దగ్గర విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు కూడా పాములు అతన్ని వెంటాడాయి. ఈ భయంకర అనుభవాలతో విసిగిపోయిన సుబ్రహ్మణ్యం తన ఊరిని వదిలి బెంగళూరుకు వలస వెళ్లాడు. ఎక్కడైనా పాముల బెరడు నుంచి తప్పించుకుంటాడని ఆశపడ్డాడు. కానీ అతడి అదృష్టం అక్కడ వెంటాడింది. బెంగళూరులోనూ పాములు అతడిని కనిపెట్టి కాటేశాయి. ఈ వింత పరిస్థితి నుండి బయటపడేందుకు సుబ్రహ్మణ్యం చేయని ప్రయత్నం లేదు. సర్పశాంతి పూజలు, రాహుకేతు దోష నిర్వహణ కోసం ప్రత్యేక పూజలు, దేవుడి మీద భక్తితో ప్రార్థనలు అన్ని చేసినా ఈ ఫలితం అయితే శూన్యం. పాములు అతడిని వదలడం లేదు. 30 ఏళ్లలో 103 సార్లు పాము కాట్లు తట్టుకుని ప్రతిసారి ప్రాణాలతో బయటపడడం అతడి శరీరంలోని ఓ అద్భుత శక్తినా లేక విధి ఆడుతున్న ఆటనా అని అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఈ వింత కథ విన్నవారంతా ఒకే ప్రశ్న వేస్తున్నారు: సుబ్రహ్మణ్యం జీవితంలో పాములతో ఈ సంబంధం ఎందుకు? దీనికి సమాధానం దొరికే వరకు అతడి జీవితం ఒక రహస్యంగానే మిగిలిపోనుంది.
కుమ్మరగుంట గ్రామము. నేను ఐదో క్లాస్ చదువుతున్నప్పటి ఇంకా, నేను ఐదో క్లాస్ చదువుతున్నప్పటి ఇంకా నన్ను పాము కాట్లేస్తుంది. అప్పుడైతే సంవత్సరానికి 6 నెలలకి అట్లా కాటేస్తాను సార్. ఇప్పుడు 2014 ఇంకా 2 నెలలకి, 3 నెలలకి, నెలకి ఇట్లా ఎక్కువగా కరుస్తుంది. ఏడన్నా పనికి పోవాలంటే కూడా భయం అవుతుంది. పనికి పోయిన కరిచేస్తుంది. ఒకసారి బెంగళూరుకు పోయింటి పనికి, ఆ బెంగళూరులో కూడా కరిచేసింది సార్. మళ్ళీ ఇప్పుడు ఈ పొద్దుటికి 5 రోజులు అవుతుంది. మన శుక్రవారం నాడు ఇక్కడ మన ఇంటి ముందరనే కరిచేసి వెళ్ళిపోయింది. ఇప్పటికి 103 సార్లు నన్ను పాము కాటేసింది సార్. నాకు నేత బిడ్డలు, నాకు బిడ్డలు పెళ్ళైనా కూడా 9-10 ఏళ్ళు నేను ఈ పాము కాట్లు బిడ్డలు కలైంది. మళ్ళీ మాకు బిడ్డలు అయింది, చిన్న బిడ్డలు. అబ్బాయి వచ్చి ఐదో క్లాస్ చదువుతున్నాడు, పాప వచ్చి రెండో క్లాస్ చదువుతుంది, పెచ్చలారు గవర్నమెంట్ స్కూల్లో. మాకు జీవనం జరిగేది కూడా చాలా కష్టంగా ఉంది. గవర్నమెంట్ ఏమన్నా మా పైన, ఈ పేద కుటుంబం దయ తెలిసి ఏమన్నా సహాయం చేయాలని కోరుతున్నాను సార్.